ప్రేమలేని పెళ్లి 48వ భాగం. ఆ క్షణం ధరణికి కడుపులో నొప్పితో పాటు రణధీర్ చేస్తున్న తీపి నొప్పులు కూడా ఆనందాన్నే ఇచ్చాయి. రణధీర్ కొరికిన చోట ముద్దులు పెట్టి ధరణి కళ్ళల్లోకి చూస్తూ నిన్ను చంపేయాలనిపిస్తుందే అని అన్నాడు. ధరణి నీకోసం ఎన్నిసార్లు చచ్చిపోమన్నా చచ్చిపోతా అన్నది. రణధీర్కి ఆ విషయం తెలుసు. వెంటనే ఆమెను తన మీదికి గుంజుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నా కోసం చచ్చిపోవద్దు, నా కోసం కలిసి బ్రతుకు, ఇలా దూరంగా కాదే, ప్రతిరోజు దగ్గరగా ఇలా నా కౌగిలిలో అని నడుము చుట్టూ చేతులు వేసి భుజంపై మరొకసారి కొరికాడు. ధరణి గట్టిగా అరవాలి, కానీ అరిస్తే పాప లేచి గోల చేస్తుంది అని అతను చేసే గాయాన్ని భరిస్తూ నేను పడుకుంటా లేండి అని లెగుస్తుంటే రణధీర్ ఎక్కడా పడుకునేది అని బెడ్ మీద తన పక్కన పడుకోబెట్టుకున్నాడు. ధరణి ఇక్కడ వద్దులేండి, మీకు నిద్ర పట్టదు అని నేను మెదులుతూ ఉంటా కదా నొప్పికి అని అన్నది. వెంటనే రణధీర్ ధరణి పెదవులు అందుకుని ఆమెకు నొప్పిని మాయం చేస్తూ మెల్లిగా జోకొట్టాడు. ధరణికి ప్రశాంతమైన మనసుతో నిద్రలోకి జారుతూ ఆలోచిస్తుంది. రణధీర్ ఆ క్షణం ఉన్న కోపం, అసహనానికి ధరణికి దెబ్బలు ఖచ్చితంగా ఇంతకు ముందు అయితే పడేయి. అంత విచిత్రమైన మనసు రణధీర్ది. అతను కావాలి అనుకున్నది కావాలి. ఆ విషయంలో తను ఏ రోజు కాంప్రమైజ్ అయ్యేవాడు కాదు. అందుకే రణధీర్ ధరణి కోసం మారాడని, ధరణి ఆమె ప్రేమను చూపించగలుగుతుంది, కానీ అతనితో ఆ జీవితం పరిపూర్ణం అవుతుందో లేదో అని కొద్దిగా వెనుకడుగు వేస్తుందని చెప్పాలి. కానీ తన కోసం మారిన మనిషిని అతనికి ఇష్టంగా ఉండాలి అనేది ధరణి మనస్తత్వం. ధరణికి నా అనేవారు లేరు. ధరణిపై ఎవరు ప్రేమ చూపించినా ఆమె మనసు సంతోషిస్తుంది. అటువంటిది రణధీర్ తన భర్త, తన సర్వస్వం తన కోసం చేస్తున్నాడు అంటే ఇక ధరణి అతని కోసం ఎంతైనా చేస్తుంది. ఇప్పటి వరకు అకిరకి తండ్రిని లోకానికి చూపించింది. ఇంతకుముందు అతని భయానికి బతికింది. ఇప్పుడు అతని ఇష్టానికి బతకాలి అని ఆలోచిస్తుంది. కానీ ఇప్పటికీ కూడా నా ఇష్టానికి ఉండాలి అందరూ అన్న ఆలోచన ధరణికి లేదు. అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. రణధీర్ కూడా వంటి తాపం తీరలేదు, కానీ మనసు బాధ తీరింది. భార్య బిడ్డలు చెరొక పక్క కనిపిస్తుంటే ఆకాష్ చెప్పిన విషయాలను బట్టి ఇక అతనికి విముక్తి కలిగింది అన్నట్టుగా ఉంది. అలా రణధీర్ కూడా నిద్రలోకి జారుకున్నాడు. ధరణి మరుసటి రోజు కాస్త కష్టంగానే లేచిన రణధీర్ ఆఫీస్కి కంపల్సరీ వెళ్ళాలి. ఆమె వెళ్ళలేదు కనుక ఆమె చేతి వంట అతనికి తినిపించాలి, చాలా రోజులవుతుంది అని తన కోసం ఇష్టంగా చేసింది.
ఆ ఇంటి పెద్దలు కొడుకు కోసం కోడలి ఆరాటాన్ని చూసి ఎంతో మురిసిపోయారు. అలా అందరూ టిఫిన్లు చేస్తుంటే రణధీర్కి ధరణి వంట అర్థమైంది. అక్కడ అందరూ ఉన్నారు, అయినా కూడా వంట నువ్వే చేశావు కదూ అని రణధీర్ గద్దించాడు. ధరణి సైలెంట్గా ఉంటే ఒంట్లో బాగాలేనప్పుడు పడుకోవాలి, ఆ మాత్రం కూడా తెలియదా, ఎప్పుడో లేచి వచ్చేశావు అని గద్దించాడు. ధరణి అందులో అతని ప్రేమనే కనిపిస్తుంది. రణధీర్ కూడా నేను ఇష్టంగా తినాలని అంత కష్టంగా చేసింది అని ప్రేమగా కసురుకున్న కమ్మగా కడుపు నిండా తిన్నాడు. ధరణి పాపకు తినిపించి అకిరను వాళ్ళ అత్తగారికి ఇచ్చి రణధీర్కి ఆఫీస్కి వెళ్ళటానికి సర్దుతుంది అతను తీసుకుని వెళ్ళేటివి అన్నీ. రణధీర్ ధరణిని వెనుక నుంచి కౌగిలించుకొని, ఎలానే నా బాధ తీరేది, చక్కగా ఆకాష్ గాడు జైలుకు పోయాడు, వచ్చాడు, ప్రియానాన్ని తీసుకుని హనుమునికి దొబ్బేశాడు అని రణధీర్ అంటే ధరణి అవునా, అదేంటి పెళ్లి చేసుకొని వెళితే ఇంకా బాగుండేది కదా అని ధరణి అంటుంటే రణధీర్ వచ్చాక చేసుకుంటారులే, నేను వాళ్ళ గురించి అడగటం లేదు మన గురించి అని రణధీర్ అతని చేతులు ఎక్కడెక్కడో తాకిస్తూ ధరణికి చక్కిలి గింతలు చేస్తున్నాడు. ఆగండి, మీరేదో రకంగా నన్ను కేకలు పెట్టిస్తారు, అయితే గాయం చేస్తారు, లేకపోతే చక్కిలి గింతలు చేస్తారు, మీ చేతిలో నా తనువు ఉన్నది అంటే నాకు ఊపిరి ఆడనివ్వరు అని ధరణి అంటుంటే రణధీర్ మొగుణ్ణి 2 సంవత్సరాలు పస్తులు పెట్టే ఆడది ఎక్కడైనా ఉంటుందా నువ్వు తప్ప అని రణధీర్ అంటుంటే ధరణి అవునా, నా పక్కన ఉంటే తమరు ఆకలి తీర్చకుండా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను కదూ అని అన్నది. పక్కన ఉన్నప్పుడు ఏదో తీర్చినట్టు మూసుకోప్ప నీ ఇవ్వు అని తన చేతిలో వస్తువులను తీసుకుని అలకగా ఆఫీస్కి బయలుదేరాడు. అలా అలకా ముఖంతో ఆఫీస్కి బయలుదేరటం అవసరమా అని ధరణి అతని చేయి పట్టి ఆపింది. ఇలా మీరు ఆఫీస్కి వెళ్తే రోజంతా బాధగానే ఉంటారు అనేసి అతని ఆకలి తీర్చటానికి గట్టిగా కౌగలించుకొని ఒక చిరుముద్దు ఇద్దామని అలా పెదవులు కలిపి వదిలేస్తే రణధీర్ బాబు ఊరుకుంటాడా? ధరణి పెదవులు కొరికి వదిలిపెట్టి కేకలు పెట్టించి ఇప్పుడు నవ్వుతూ వెళ్ళాడు. ధరణికి పెదవి నుండి రక్తం వస్తుంటే కోపంగా అతనిని చూసి మురిపంగా మనసులో మురుసుకుంది. ఇలా రణధీర్ చిరునవ్వుతో వెళుతుంటే ఆమె మనసు తేలిక పడింది. నేనేడిస్తే అతనికి ఎంత ఆనందం, ఎప్పుడూ అంతే, దొంగ ముఖపోడు, శాడిస్ట్ మొగుడు, సైకో మొగుడు అని ముద్దుగా తిట్టుకుంది.
అలా రణధీర్, భరత్, శివ కలిసి ఆఫీసులో అడుగుపెట్టారు. ఇక వారు పనులు బాగా బిజీ అయిపోయారు. అకిరా గ్రూప్స్ కన్స్ట్రక్షన్ బిజినెస్లో కూడా ఉన్నది కనుక రణధీర్ మంచి ప్లేస్లో ఒకే మాదిరిగా ఇండ్లు కట్టించటానికి రెడీ అయ్యాడు. అవి ఎందుకంటే మొత్తం వాళ్ళ అకిరా గ్రూప్స్లో మెయిన్గా పనిచేసే వాళ్ళకి ఫ్రీగా క్వార్టర్స్ ఉండాలన్నట్టుగా. అందులో అందరికీ లాగానే రణధీర్ వారికి కూడా కాస్త కొంచెం స్పెషల్గా అందరివి ఒకటే మాదిరిగా లోపల హంగు ఆర్భాటాలు ఎవరికి నచ్చినట్టు వారు ఉండేలా రణధీర్ మాత్రం చూడటానికి మామూలు ఇల్లులా ఉన్న లోపల ఇంద్రభవనంలా 3 బెడ్రూమ్లు, ఒకటి రణధీర్ ధరణికి పిల్లలకు తల్లిదండ్రులకు ఆధునికమైన వంటగది, డైనింగ్ హాల్, పెద్ద హాల్ ముచ్చటగా ఇంద్రభవనాన్ని తలపించేలా డిజైన్ చూపించాడు. అందరికీ 2 బెడ్రూమ్లు, చిన్న కిచెన్, చిన్న హాలు. అది వారికి స్వర్గసీమ కావాలనేది రణధీర్ ఉద్దేశం. అతను ధరణితో ఊహించుకున్న కలలు ఆ ఇంట్లో నెరవేరాలని రణధీర్ ఎంతో కోరికతో ఈ విషయాన్ని భరత్కు శివకు ధరణికి చెప్పవద్దని మరీ చెప్పాడు. భరత్, ఎందుకు బావా, మన దగ్గర పనిచేసే వారి కోసం ఇంత ఖర్చు పెట్టి ఇన్ని ఒకేలా ఎందుకు కట్టిస్తున్నావు అని భరత్ అంటే, మన దగ్గర పనిచేసే వారిని మనము చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు? అందరూ ఎక్కడెక్కడో ఉండి టైంకు చేరుకోలేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అదే ఇక్కడ ఉంటే అందరూ ఒకే చోట ఉంటారు. మన పనికి 24 గంటలు అందుబాటులో ఉంటారు. అంతా అకిరా గ్రూప్స్కు సంబంధించిన వారు కాబట్టి ఒకరికొకరు ఫ్రెండ్షిప్లో కూడా మన వ్యాపారాల గురించే చర్చలు ఉంటాయి. మనం బస్సు ఏర్పాటు చేస్తే ఏ బ్రాంచికి వెళ్ళవలసిన వాళ్ళు ఆ బ్రాంచ్కి బస్సు చేరుతుంది. అయినా ముఖ్యమైన వారికే కదా మనం చేసేది. ఇంకా నాకు తెలిసి చిన్న చితక వర్కర్లను కూడా ఏదో ఒకటి చెయ్యాలి. ఇది మెయిన్ పెద్ద క్యాడర్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అని భరత్కి చెప్పి, నాకు ఈ ఏరియా అంతగా ఎందుకు నచ్చిందంటే చుట్టుపక్కల హాస్పిటల్ ఏర్పాట్లు చేయటానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. నాకు కూడా దగ్గరగా ఉంటుంది, అందరితో ఉన్నట్టుగా ఉంటుంది అని రణధీర్ అన్నాడు. భరత్, బావ ఆలోచనలు బానే ఉంది, అంటే భవిష్యత్తులో అందరూ ఇక్కడ ఉండేవాళ్ళము అని చాలా సంతోషంగా అనిపించింది. అలా భరత్ అక్కడ పనులు చూసుకోవటానికి ఉండిపోయాడు. అప్పటికే సమయం 6 దాటింది. చీకట్లు కమ్ముకుంటున్నాయి. భరత్ రణధీర్తో, బావా మీరు వెళ్ళండి, అక్క చూస్తుంది, నేను ఇక్కడంతా సెట్ చేసి వస్తాలే అన్నాడు. రణధీర్ సరే అనేసి శివని కూడా భరత్కి తోడుగా ఉంచి డ్రైవర్ని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. వీరు కట్టిస్తున్నది కాస్త ఊరికి చివర కనుక ఇక్కడ రోడ్లు నిర్మానుషంగానే ఉంటాయి. భవిష్యత్తులో రణధీర్ కట్టించే హాస్పిటల్తో బిజీ అవుతాయి. కానీ ఇప్పుడు ముందుగా వాళ్ళు స్టాఫ్ కోసం క్వార్టర్సే కట్టిస్తున్నాడు. అందుకే ఇప్పుడు ఈ రోడ్లు నిర్మానుషంగానే ఉన్నాయి. అలా డ్రైవర్ స్లోగా వస్తుంటే ఒక అమ్మాయి పరుగున వచ్చి కారుకు తగలబోయింది. డ్రైవర్ కారు వెంటనే సడన్ బ్రేకు వేయటం వల్ల రణధీర్ ముందుకు పడబోయి ఆగి ఎదురుగా చూస్తే కారుకి లైట్గా తగిలి ఆమె కింద పడిపోయింది. రణధీర్, డ్రైవర్ ఇద్దరు గబాల్న దిగి ఆమె వెనుక ఒక 10 మంది రౌడీల దాకా కనిపించారు. రణధీర్, డ్రైవర్కి వాళ్ళను చూడగానే అమ్మాయి ఎందుకు పరుగున వచ్చిందో అర్థమైంది. రణధీర్ ని చూసిన రౌడీలు రణధీర్ అందరికీ తెలిసి ఉండటం వలన వారు అటు నుంచి అటే చీకట్లో మాయమవుతుంటే రణధీర్ ఈ పిల్లని ఏదో చేయటానికి వచ్చారు ఎదవలు అనుకొని డ్రైవర్తో అమ్మాయిని లేపు అన్నాడు. ఆమె కారు లైట్ గా తగిలి సడన్ గా పడటం వల్ల నుదురు చిట్లి రక్తం కారుతుంది. ముఖం నిండా రక్తమే ఉంది. ఆమె అటు తిరిగి ఉండటం వల్ల రణధీర్ ఆమెను పోల్చుకోలేకపోయాడు. చీకట్లో కూడా అర్థం కాలేదు. డ్రైవర్ ఆమెను నిదానంగా లేపి మంచినీళ్లు ఇచ్చి అంతా రక్తం పోతుంటే కారులో క్లాత్ తీసుకుని వచ్చి క్లీన్ చేసి ఎవరమ్మా అని డ్రైవర్ అడిగాడు. మొహం కడుక్కొని బ్లడ్ అంతా తుడుచుకున్నాక లైటు వెలుతుర్లో రణధీర్కి ఆమె ఎవరో కనిపించి ఒక్కసారిగా ఆర్తి అన్నాడు. ఆర్తి ఎవరు నన్ను పిలిచేది, ఆ పిలుపు ఎక్కడో విన్నాను అన్నట్టుగా ఆర్తి శ్యామ్లాల్ ఒక్కసారిగా వెనుతిరిగి చూసింది. నువ్విక్కడా అని ఎంతో ఆనందంగా అన్నది. ఆమె కళ్ళల్లో మెరుపు, ఆమె ముఖంలో ఆనందం. ఈ క్షణం నేను బ్రతికిపోయాను అనే ఆనందంతో రణధీర్ని చూసింది. రణధీర్కి ఇప్పటికీ కూడా ఆమె 16 సంవత్సరాల ఆర్తిగానే కనిపిస్తుంది. ఇప్పుడు ఆర్తికి 33, రణధీర్ తోటిది. ఆర్తి శ్యామ్లాల్ వాళ్ళు వేరే చోట నుంచి ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇక్కడికి వచ్చారు. ఆర్తి మార్వాడి పిల్ల కనుక ఎంతో అందంగా ఉంటుందంటే చెప్పటానికి వర్ణించటానికి ఎవరి వల్ల కాదు. తెల్లటి మనిషి, ఏ చీర కట్టినా ఆమెకు నప్పే అందం, చక్కని హైటు, సరైన కొలతలు. ఇప్పటికి వరికి కూడా రణధీర్ అంతటి అందగత్తెను చూసింది ఏ రోజూ లేదు. మొదటిగా చూసింది అతనికి క్రష్గా అనిపించింది ఆమె. ఇప్పటి వరకు అంతటి అందాన్ని ఏ రోజు చూడలేదు. అతను 16 ఏళ్ల ఆర్తిని చక్కటి చుడీదార్లు నిండుగా ఫస్ట్ చూసినప్పుడే రణధీర్ ఆ వయసులో అతని హార్ట్లో బటర్ఫ్లైస్ ఎగిరాయి.
పద్ధతి గల కుటుంబం నుంచి వచ్చిన ఆర్తి ఏ రోజు ఎవరితో ఎక్కువ మాట్లాడేది కాదు. కానీ ఆమె నవ్వినా, ఆమె మాట్లాడినా రణధీర్ మాత్రం ఆమె కేసి ఆశగా చూసేవాడు. అప్పటికి అతనికి కోరికల గురించి వేరే ఆలోచన అయితే లేవు. కానీ ఆమెను చూసిన మొదటి చూపులోనే మదిలో నిలిచిపోయింది. ఆ వయసుకు దాన్నేమంటారు ఆ రోజుల్లో రణధీర్కి కూడా తెలియదు. తొలి చూపులోనే తన మదిలో నిలిచింది. ఇద్దరూ ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో పెద్దగా మాట్లాడుకుంది కూడా లేదు. కానీ రణధీర్ మాత్రం 2 సంవత్సరాలు ఆమెను మదిలో మాత్రం బాగా ముద్రించుకున్నాడు. అంతటి అందగత్తె. ప్రేమిస్తున్నాను అనే చెప్పే వయసు కాదు, పెళ్లి చేసుకుంటా అనే వయసు కాదు, కోరికల గురించి చెప్పే వయసు కాదు. కానీ అతనికి మాత్రం ఆమె ఒక అద్భుతం. ఎందుకంటే అంతటి అద్భుతాన్ని ఏనాడు చూసి ఎరగడు. అంత అందగత్తె. అటువంటి ఆర్తి ఇప్పుడు ఇంకా మంచిగా ఒళ్ళు చేసి చక్కటి చీరలో ఆమె అందాన్ని చూస్తుంటే రణధీర్ మైమరచిపోతున్నాడు. అప్పుడు చుడీదార్లు చూసిన ఆర్తి ఇప్పుడు చీరలో ఎంత అందంగా ఉంది. రణధీర్ మనసు ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఆమెను వెంటనే ముఖం చూస్తే రక్తం ఆగకుండా కారుతుంటే డ్రైవర్తో త్వరగా పద హాస్పిటల్కి తీసుకుని వెళ్దాము అని ఆర్తిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఆమెకు ట్రీట్మెంట్ చేపించారు. రణధీర్ ఆర్తిని 16 సంవత్సరాల రణధీర్ లాగానే ఆశగా చూస్తున్నాడు. ఆర్తి రణధీర్కి రెండు చేతులతో దండం పెట్టి, నన్ను కాపాడినందుకు thanks Dheer. ఈ రోజుతో నా జీవితం ముగిసింది అనుకున్నా. సమయానికి నన్ను రక్షించడానికి ఆ భగవంతుడు నిన్ను పంపించాడు అనుకుంటా అని ఆర్తి అంటుంటే రణధీర్ ఏమి జరిగింది అని అడిగాడు. ఆర్తి, నా జీవితం చెప్పటానికి ఏమంత గొప్పది కాదు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఒంటరిగా ఉంటున్నా, సమాజంలో బ్రతకలేకపోతున్నా అని ఒక మాట చెప్పింది. రణధీర్కి బాధగా అనిపించింది. ఆమె అతడి మొదటి ప్రేమ అందామంటే ఏ రోజు ప్రపోజ్ కూడా చేసింది లేదు. కానీ రణధీర్ ఆమెను మాత్రం ఆరాధించాడు.